పెట్టు. వద్దు వద్దు వద్దండి.
ఐదు పడిపోతారా?
చెంప పగిలిపోద్దా? ఆ, మరి పెట్టు మరి. చెంప పగిలిపోద్దని నువ్వు తింటానువా?
పప్పు పట్టలేను.
పప్పు పెట్టు మరి.
నాకు
పప్పు కలపండి అండి.
కలుపుతున్నా.
చేసింది పప్పు, మళ్ళీ అది కూడా కలపకపోతే ఎందుకు?
కలుపుతా.
పెట్టు.
అబ్బాయి కలుపుతున్నా.
బాగుందండి పప్పు. ఏం పప్పు అండి ఇది? ఏం పప్పు?
చాలు.
ఏం పప్పు?
పెసరపప్పు.
పెసరపప్పు. Very good. పెట్టండి అండి. కారం వేసిందా? ఇంకా ఏమేసింది? ఇదేంటి?
కారది.
కారమా? ఇంకా ఏమేసింది? ఇదేంటి?
కారది.
ఇది ఇది
ఇది టమాటది.
టమాటా వేసిందా? ఇంకా ఏమేసింది?
కలిపినా.
కలిపినా? అది.
కడుపులో బాగుంటాయి.
కడుపులో బాంబులు అయితాయా?
తినిపిస్తున్నా. కొద్దిగా.
కొద్దిగా పెట్టినావా? గొంతుకని పడిద్దని కొద్దిగా పెడుతున్నావా? మంచి కూటి. పప్పు మంచి కలపండి అండి. కలిపారండి?
కలుపుతున్నా.
వెరీ గుడ్. అంటే కలపాలి.
అది
అది సూపర్ ఉంది.
బాగుందా?
బాగుంది.
కలుపుతున్నా.
కలపండి. పెట్టింది మా కోటి కదరా.
అయిపోయింది కూర.
కూర అయిపోయిందా? కూర వేసుకురమ్మని పో. సుద్దీని పిలు. ఇంకొంచెం సుద్ది సుద్దీని పిలు. సుద్ది కూర పట్టరమ్మను.
నాకు పెట్టిన ప్లేట్ అవుతానా? కాలుతుంది మరి.
ఎనిమిది రూపాయలు.
అయిందా?
ఏయ్. చాలండి, చాలు అండి. చాలండి, చాలండి. కలపండి. కాలుతుందండి. చిన్నంగా కలపండి, కాలిద్ది. ఇటు జరగండి అండి.
అంటే.
కాలట్లేదా? పెట్టండి, చాలు.